Welcome to TeluguInfobuzz channel. ఈరోజు మనము చాట్జీపీటీ, అలాగే అంటే చాట్జీపీటీ అని కాదు, మీరు ఎనీ AI tool కనుక తీసుకుంటే జనరల్గా prompt engineering అనేది చాలా ఇంపార్టెంట్. మీరు ప్రాంప్ట్స్ కనుక సరిగ్గా ఇవ్వకపోతే మీకు డిజైర్డ్ అవుట్పుట్ అనేది సరిగ్గా రాదు. సో ప్రాంప్ట్స్ అనేది ఎలా ఇవ్వాలనేది నేను ఒక ఐదు టెక్నిక్స్ చెప్తాను ఫ్రెండ్స్, దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇవాళ రెండు టెక్నిక్స్ గురించి మాట్లాడతాను, నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో మూడు టెక్నిక్స్ గురించి అయితే మాట్లాడతాను. సో వీడియోకి వెళ్ళే ముందు మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్, అలాగే లైక్ షేర్ కూడా కామెంట్ కూడా చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు నేను ఒక చిన్న ఫస్ట్ టెక్నిక్ వచ్చేసి RTF అంటారు. RTF అంటే ఏంటంటే రోల్ టాస్క్ ఫార్మాట్, బాగా గుర్తుపెట్టుకోండి. RTF ఇక్కడ రాస్తాను చూడండి, RTF అంటే రోల్ టాస్క్ అలాగే ఫార్మాట్. సో ఇది తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఇప్పుడు మీకు ఏంటనేది దీంట్లో ఒక ఫోర్ ఎగ్జాంపుల్స్ ఇస్తాను చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే రోల్ టాస్క్ ఫార్మాట్ అంటే ఏంటి? రోల్ అనేది చాట్జీపీటీకి ఆర్ మీరు ఎనీ గూగుల్ జెమినీ వాడినా కోపైలట్ వాడినా కూడా ఇవన్నీ కామన్గా ఉంటాయి. నేను చాట్జీపీటీ యాజ్ అన్ ఎగ్జాంపుల్ తీసుకుంటున్నాను. రోల్ అంటే నువ్వెవరో చెప్పడం, నువ్వు అంటే ఇక్కడ చాట్జీపీటీ అనమాట, are Google Gemini. Tea task అంటే ఏం చేయాలో చెప్పడం, ఫార్మాట్ అంటే మనకి ఎలా ఇవ్వాలి అవుట్పుట్ అనేది చెప్పడం అనమాట. రోల్ ఇవ్వకపోతే ఎనీ AI టూల్ ఏదోలా ఒక రోల్ గెస్ట్ చేసేసుకుని మనకి అవుట్పుట్ అయితే ఇచ్చేస్తుంది. ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు నేను ఇన్స్టెడ్ ఆఫ్ టైపింగ్ ఇక్కడ ఇవాళ ఈ వీడియోలో ఈ డిక్టేట్ సింబల్ ఉంది కదా, ఇక్కడ మైక్ సింబల్, అది యూస్ చేసి చెప్తాను ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంటుందో. Write a mail to my manager about leave. So ఇలా చదివాక మీరు ఇక్కడ టిక్ మార్క్ క్లిక్ చేస్తే మీరు చదివింది ఇక్కడ ఆటోమేటిక్గా వస్తుంది అనమాట ప్రాంప్ట్. సో నేను ఇప్పుడు ఇలా ఇస్తున్నాను, చూద్దాం ఎలా ఇస్తుందో. ఇప్పుడు అది ఏం చేస్తుంది, మనం డీటెయిల్స్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ ఊరికే ఒక నా మేనేజర్కి ఒక మెయిల్ రాయాలని చెప్పాను. ఇప్పుడు ప్రొఫెషనల్ ఈమెయిల్ లాగా అయితే ఇస్తుంది. ఇక్కడ request for leave, manager's name మనం టైప్ చేసుకోవచ్చు. I hope you are doing well, I would like to request leave on dates అనేదో ఇచ్చింది. So kindly let me know అనేదో ఇచ్చేసింది. ఇప్పుడు ఇలా అడిగితే చాట్జీపీటీ కానీ ఎనీ AI టూల్ కానీ జనరల్గా మెయిల్ అయితే ఇస్తుంది, కానీ మన సిచ్యువేషన్, డేట్స్, టోన్ ఏది కూడా యాక్యురేట్గా ఉండదు. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా రోల్ RTF అంటే రోల్ టాస్క్ ఫార్మాట్. రోల్ అంటే నేను ఒక ఒక హెచ్ఆర్ ఫ్రెండ్లీ కార్పొరేట్ ఈమెయిల్ రాయమని చెప్తాను. అలాగే ఒక రైట్ అన్ ఈమెయిల్ టు ఒక మేనేజర్కి two days leave, sick leave, అలాగే నేను ఎక్కడికైనా వెళ్తుంటే అంటే నేను లీవ్లోకి వెళ్తుంటే నా వర్క్ వీళ్ళు హెల్ప్ చేస్తారు, లేకపోతే నేను ఫోన్లో అవైలబుల్ ఉంటాను, అవన్నీ కూడా ప్రాంప్ట్లో ఇస్తాను చూడండి. సో మళ్ళీ డిక్టేట్ క్లిక్ చేస్తున్నాను ఇక్కడ.
Act as an H R friendly corporate email writer. Write an email to my manager requesting two days sick leave for fifteenth and sixteenth Jan. Mention that work over work handover is uh, given to Ravi and I will be reachable on phone for urgent issues. Show as subject plus greeting plus three short paragraphs plus closing name as Ram. So ఇప్పుడు చూడండి నేను ఎంత పెద్ద ప్రాంప్ట్ ఇచ్చానో. సో మొత్తం కూడా చదివేశాను ఫ్రెండ్స్, అంటే నేనేం టైప్ చేయలేదు. ఇది ఒకటి కొత్త టెక్నిక్ లాగా మీరు ఈజీగా యూస్ చేసుకోవచ్చు. Instead of typing you can use this as a dictate. So నేను హెచ్ఆర్ ఫ్రెండ్లీ కార్పొరేట్ ఈమెయిల్ రాయమని చెప్పాను, మేనేజర్కి టూ డేస్ లీవ్ అని చెప్పాను, డేట్స్ కూడా ఇచ్చాను, సిక్ లీవ్ అని చెప్పాను, వర్క్ రవి అనే అతనికి హ్యాండ్ ఓవర్ చేశాను, అలాగే నా పేరు పెట్టమని చెప్పాను, ప్రొఫెషనల్గా ఇమ్మని చెప్పాను. చూడండి ఇప్పుడు subject request for sick leave on sixteenth and fifteenth and sixteenth Jan, dear manager's name, ఇదంతా ఇచ్చేసింది హెల్త్ రీజన్స్ వల్ల. నేను necessary work hand over and shared all relevant details with Ravi to ensure continuity during my absence. I will remain reachable on my phone in case of any urgent matters. ఇలా కూడా ఇచ్చేసింది ఫ్రెండ్స్. కైండ్లీ రిగార్డ్స్ రామ్ అని కూడా ఇచ్చింది. సో ఇది ఒక ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఎంత డీటెయిల్గా ఉందో. సో మీకు అర్థమైంది కదా, RTF అనేది యూస్ చేస్తే ఎంత అంటే రోల్ టాస్క్ ఫార్మాట్ మీరు ఇవ్వంగానే ఎంత డీటెయిల్గా వచ్చేసిందో. రెండో ఎగ్జాంపుల్ చూద్దాము. ఇప్పుడు నేను ఒక రెజ్యూమ్ ప్రిపేర్ చేయమని అడుగుతాను, చూద్దాం జస్ట్ క్యాజువల్గా. Create my resume for software Java engineer having five years of experience. So ఇక్కడ నా జస్ట్ ఊరికి five years of experience Java engineer resume create చేయమని చెప్తున్నాను. అది ఎలా క్రియేట్ చేస్తుందో చూద్దాం. అలాగే నెక్స్ట్ డీటెయిల్డ్ ప్రాంప్ట్లో ఇస్తే ఇక్కడ చూడండి, నా రాము ఇందాక నా రామ్ అని ఇచ్చాం కాబట్టి అదే తీసుకుంది, బట్ that's fine. So ఇలా ఇచ్చేసింది, ఆల్మోస్ట్ లైక్ ప్రొఫెషనల్గానే ఇచ్చింది, ఇస్తుంది. కానీ ఇంకొద్దిగా నేను డీటెయిల్గా కావాలి అంటే నేను ఎలా ఇస్తానో చూడండి. నాకు వన్ పేజే కావాలి, నాకు పీడిఎఫ్గా డౌన్లోడ్ అవ్వాలి, అలాగే కీ అచీవ్మెంట్స్ ఉండాలి, అవన్నీ ఉండాలంటే ఎలా ఇవ్వాలో చెప్తాను చూడండి. ఇక్కడ డిక్టేట్ క్లిక్ చేయండి. Act as a senior H R recruiter for Q A roles, sorry for Java roles. Create a one page resume for Java having five plus years of experience in Java, core Java as well as advanced Java topics. Show a summary, skills, experience, any three roles, key achievements plus education, and also it should be download downloadable as a professional P D F. ఇలా ఇచ్చాను ఫ్రెండ్స్. సో ఇంత ప్రాంప్ట్ ఇచ్చాను, చదివేశాను ప్రాంప్ట్, నేను డిక్టేట్ చేశాను. బేసిక్గా చదవడం అంటే డిక్టేట్ చేశాను. సో ఇక్కడ నేను క్యూఏ అని చెప్పాను కదా, సో ఇక్కడ నేను క్యూఏ తీసేయండి. సో జస్ట్ ఇప్పుడు చూద్దాం. సో ఇప్పుడు అది ప్రొఫెషనల్గా ఉండాలి, పీడిఎఫ్ లింక్ ఇవ్వాలి నాకు డౌన్లోడింగ్కి, అన్నీ ఇచ్చేయాలి ఫ్రెండ్స్. సో అనలైజ్ చేసుకుంటుంది, అనలైజ్ చేసి మనకి పీడిఎఫ్గా అయితే డౌన్లోడ్ చేసి ఇవ్వాలి ఫ్రెండ్స్. చూద్దాం ఎంత టైం పడుతుందో.
సో ఇలా మీరు ప్రాంప్ట్ని ఎంత బాగా ఇస్తే అంత మీకు అవుట్పుట్ అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇంకొక ఎగ్జాంపుల్ ఇస్తాను మీకు. ఇది కొద్దిగా టైం పడుతుంది బట్ ఇచ్చేస్తాను ఫ్రెండ్స్. సో ఆటోమేటిక్గా ఒక పీడిఎఫ్ అయితే ఇచ్చేసింది, దాన్ని డౌన్లోడ్ చేస్తున్నాను నేను. Okay, no longer available. మీరు చెప్పచ్చు above P D F is not downloadable, give me the link again. ఒకసారి ఇది చూద్దాము. యా, డౌన్లోడ్ అయింది ఫ్రెండ్స్. సో ఇది నేను ప్రాంప్ట్ ఇవ్వట్లేదు. సో ఇది కనుక నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాను, చూడండి ఎలా ఇచ్చిందో. దీన్ని ఇంకా మీరు ఇంకా ప్రొఫెషనల్గా, ఇది యాక్చువల్గా ప్రొఫెషనల్గా ఉంది, అన్నీ చక్కగా ఇచ్చింది. ఇంకా ప్రొఫెషనల్గా కావాలి అంటే చాలా ఫ్రీ వెబ్సైట్స్ ఉన్నాయి. ఈ పీడిఎఫ్ని కనుక మీరు అక్కడ అప్లోడ్ చేస్తే ఇంకా చాలా ప్రొఫెషనల్గా ఇస్తుంది, లేకపోతే దీన్ని అడగచ్చు. సో తర్వాత స్టడీ నోట్స్ ఒకటి ఇద్దాము, అది ఎలా అంటే చూద్దాం. ఇప్పుడు డీటెయిల్డ్గా ఇస్తాను చూడండి. Act as a Telugu tutor, explain photosynthesis for eighth class student, five bullet points plus one small example plus three quick question and answers, give entire thing in Telugu. So ఇప్పుడు నేను తెలుగులో ఏమని అడుగుతున్నాను ఫ్రెండ్స్, మొత్తం నేను ఫోటోసింథసిస్ ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నాను డీటెయిల్డ్గా ఒక ఎయిత్ క్లాస్ స్టూడెంట్కి, దాన్ని మొత్తం తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయమని చెప్తున్నాను. ఇప్పుడు అది చూడండి, ఇక్కడ చూసారు, ఇదే నేను చెప్పింది ఆర్టీఎఫ్ అంటే రోల్ లాగా యాక్ట్ చేస్తుంది. సరే, నేను తెలుగు టీచర్గా ఎనిమిదవ తరగతి విద్యార్థికి అర్థమయ్యేలా ఫోటోసింథసిస్ ప్రకాశ సంయోగంని వివరంగా చెప్తాను అని ఇచ్చింది చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ఇచ్చిందో. సో ఇలా ఫ్రెండ్స్, ఇలా మీరు ఇది ఫస్ట్ టెక్నిక్ అనమాట. సో ఆర్టీఎఫ్ని యూజ్ చేసి ఎంత డీటెయిల్డ్గా అంటే రోల్ ఒక రోల్ లాగా యాక్ట్ చేయి, ఈ టాస్క్ ఇస్తున్నాను, ఈ ఫార్మాట్లో నాకు కావాలి అని ఇస్తే కనుక మీకు పర్ఫెక్ట్గా చాట్జీపీటీ కానీ, గూగుల్ జెమినీ కానీ, కోపైలట్ కానీ, గ్రోక్ కానీ, ఇలా చాలా ఉన్నాయి టూల్స్, అవన్నీ కూడా మీకు చక్కగా మీకు డిజైర్డ్ అవుట్పుట్ అయితే ఇస్తుంది. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ టెక్నిక్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి bab అనమాట. రెండో టెక్నిక్ bab అంటారు దీన్ని. bab అంటే బిఫోర్, ఆఫ్టర్, అలాగే బ్రిడ్జ్. దీన్ని బిఫోర్ ఆఫ్టర్ బ్రిడ్జ్ అంటారు. ఇందాక rtf అనుకుంటే దీన్ని బ్యాబ్ అని గుర్తుపెట్టుకోండి, before after bridge. So as యూజువల్గా ఎగ్జాంపుల్స్ చెప్పుకుందాము. bab అంటే ఏం లేదు, ప్రాబ్లమ్ టు సొల్యూషన్ జర్నీ. అంటే బిఫోర్ అంటే ఇక్కడ నాకు ఒక పెయిన్ ఉంది, అంటే నాకు ఒక ప్రాబ్లం ఉంది. ఆఫ్టర్ అంటే నాకు కావాల్సిన రిజల్ట్ ఇది. బ్రిడ్జ్ అక్కడికి ఎలా చేరాలి, స్టెప్స్, ప్లాన్స్, టూల్స్ మీరు అడుగుతారనమాట ఎనీ ఏఐ టూల్ని. సో ఇది చాట్జీపీటీ కానీ ఎనీ ఏఐ టూల్ కానీ కాంటెక్స్ట్ ప్లస్ గోల్ లాగా అయితే ఇస్తుంది.
సో ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ న్యూ చాట్ తీసుకుంటాను నేను. సో ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు డిక్టేట్ చేస్తాను. How to increase my productivity on daily basis అని ఇచ్చాను. ఇదేంటి సింపుల్ ప్రాంప్ట్, ఇది అసలు మనం ఏంటో చెప్పలేదు. సో అదేదో ఊహించేసుకుని ఏదో జనరలైజ్డ్గా ఒకటేదో ఇచ్చేస్తుంది. డైలీ ప్లాన్ క్రియేట్ అంటే ఇది కూడా బాగానే ఉంటుంది, బట్ మనకు కావాల్సినట్టుగా కావాలి అంటే మనకి ప్రాంప్ట్ని అయితే ఇంప్రూవ్ చేసు ఇంప్రూవ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ప్రాంప్ట్ ఇస్తాను, డీటెయిల్డ్గా అడుగుతాను నాకు కావాల్సినట్టుగా. ఇక్కడ చూడండి ఎంత ఇస్తుందో, మన సింపుల్ ప్రాంప్ట్కే ఎంత ఇస్తుందో చూడండి. ఇదంతా ఫ్రీ వర్షనే ఫ్రెండ్స్, యాజ్ యూజువల్గా నేను ఫ్రీ వర్షనే వాడుతున్నాను. సో ఇప్పుడు చూడండి, నేను డీటెయిల్డ్గా అడుగుతాను. అంటే ఇవన్నీ జనరల్ టిప్స్ అనమాట. స్లీప్ వెల్, వేక్ ఎర్లీ, మనకు ఉపయోగం తక్కువ, బట్ ఇప్పుడు డీటెయిల్గా అడిగితే ఇంకా డీటెయిల్గా వస్తుంది. I'm spending three hours daily on WhatsApp plus random browsing after office. I want to give one point five hours daily and use it for learning. Give me a simple seven day plan in Telugu with daily steps, phone settings changes and two free tools so that I can improve myself. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఏం అడుగుతున్నా, నేను వాట్సాప్ ర్యాండమ్ బ్రౌజింగ్ చేస్తున్నాను, త్రీ అవర్స్ డైలీ వేస్ట్ చేస్తున్నాను ఆర్ స్పెండ్ చేస్తున్నాను, అందులో one point five hours save చేయాలి, అలాగే నాకు సెవెన్ డే ప్లాన్ తెలుగులో ఇమ్మని చెప్తున్నాను. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఆన్సర్ అనేది ఒక టార్గెటెడ్గా వస్తుంది. ఇక్కడ బిఫోర్ ఏంటి, బిఫోర్ అంటే బ్రిడ్జ్, bab అని చెప్పాను కదా, బ్రిడ్జ్ ఏంటి, బిఫోర్ ఏంటి, బిఫోర్ ఆఫ్టర్ బ్రిడ్జ్. బిఫోర్ ఏంటి I'm spending three hours daily on WhatsApp plus random browsing after office. After ఏంటి, నాకు ఏం కావాలి, I want to save one point five hours daily. నేను ఒక డైలీ గంటన్నర ఒక గంటన్నర పాటు నేను సేవ్ చేసుకోవాలి. బ్రిడ్జ్ ఏంటి, సింపుల్ సెవెన్ డే ప్లాన్. ఇప్పుడు చూడండి, డే వన్ ఏం చేయాలి, డే టూ ఏం చేయాలి, డే త్రీ ఏం చేయాలి, డే ఫోర్ ఏం చేయాలి, ఫోన్ సెట్టింగ్స్ కూడా అడిగాను నేను ఏం చేంజ్ చేయాలో అవి కూడా ఇచ్చేస్తుంది. సో ఇలా కూడా మీరు మీ ప్రాబ్లమ్ని ఇస్తే ఆటోమేటిక్గా అది ఆఫ్టర్ బ్రిడ్జ్ మీకు ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒక ఒక ఎగ్జాంపుల్. ఇక రెండోది చూద్దాం. చాలామంది సంపాదిస్తారు, అలాగే బడ్జెట్ కంట్రోల్ చేసుకోవాలనుకుంటారు. సో ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, అది ఎలా అంటే డీటెయిల్డ్గా ఎలా అడగాలనేది ఇస్తాను చూడండి. బిఫోర్ మంత్లీ ఎక్స్పెన్సెస్ ట్రాక్ చేయడం లేదు, చివరికి మనీ ఎక్కడ పోతుందో తెలియడం లేదు. ఆఫ్టర్ నెక్స్ట్ థర్టీ డేస్లో నేను ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ సేవ్ చేయాలి, నా శాలరీ ఇప్పుడు సెవెంటీ ఫైవ్ థౌజండ్. బ్రిడ్జ్ తెలుగులో సింపుల్ బడ్జెట్ ప్లాన్ ఇవ్వు, categories, weekly limits, daily tracking method. నేను హైదరాబాద్లో ఉంటున్నాను, టూ మెంబర్స్తో, దాని లైఫ్ స్టైల్ ప్రకారంగా ఇవ్వు. సో ఇంత ప్రాంప్ట్ ఇచ్చాను ఫ్రెండ్స్. అంటే డెబ్బై ఐదు వేలు జీతం ఎగ్జాంపుల్కి, నేను డైలీ ఒక మంత్లీ పాతిక వేలు సేవ్ చేయాలి, ఏం చేయాలని అడుగుతున్నాను. తెలుగు ప్లస్ ఇంగ్లీష్ ప్రాంప్ట్ కలిపిచ్చాను, చూద్దాం, నేను కూడా టెస్ట్ చేస్తున్నాను.
చాలా క్లియర్ గోల్ పెట్టుకున్నామని నన్ను పొగుడుతుంది అది. నెక్స్ట్ థర్టీ డేస్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ సేవ్ చేయాలి ఎలా అనేది ఇస్తా. అంటే నేను ఇక్కడ monthly spending, weekly spending, so daily అనమాట. So rent, groceries, utilities, transport, eating outside, personal emergency fund, total spending, savings locked. Rule number one ఎలా మీరు సేవ్ చేయాలి అవన్నీ కూడా మీకు ఇచ్చేస్తుంది. హైదరాబాద్లో ఉంటున్నానని చెప్తే స్విగ్గీ మ్యాక్సిమం టూ టైమ్సే వాడు, బల్క్ గ్రోసరీగా కొనుక్కోండి, మెట్రో పాస్ మంత్లీగా కొనుక్కోండి, ఒక వన్ వీక్ మొత్తం ఏం స్పెండ్ చేయొద్దు బయట వస్తువులు, క్యాష్ యూస్ చేయండి, అట్లా చెప్తుంది friends. So first day save, weekly limits, daily tracking, one buffer category, hundred percent doable, tension లేకుండా. చూసారా ఫ్రెండ్స్ ఎంత క్లియర్గా ఇచ్చిందో. అంటే మీరు ఇక్కడ ప్రాంప్ట్ ఎంత క్లియర్గా అడిగితే అంత క్లియర్గా ఇస్తుంది. అంతేగాని నేను పాతిక వేలు సేవ్ చేద్దాం అనుకుంటున్నాను చెప్పేసి అంటే అది ఇవ్వదు అనమాట. సో మీరు ఎంత క్లియర్గా దానికి చెప్తే అంత క్లియర్గా ఇస్తుంది. ఇంకొక లాస్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం ఫ్రెండ్స్ ఈ బీఏబీలో. ఇప్పటికే వీడియోలో అంత ఎక్కువైపోయింది. సో ఇప్పుడు ఒక యూట్యూబ్ది ఇస్తాను సరదాగా. సో ఇక్కడ బిఫోర్ ఏంటంటే my Telugu videos చూద్దాం. నా నా సమస్య ఇద్దాం, నా వీడియోస్ ఎక్కువ మంది చూడట్లేదు కాబట్టి అదే ఇద్దాం, ఏం చేస్తుందో చూద్దాం. Before my Telugu videos are getting only hundred to two hundred views even after good effort. After I want to reach thousand views per video in next thirty days. Bridge, give a practical action plan, titles, thumbnails, first thirty seconds hook format, upload timing, community posts, keep it non click bait and it should be very professional. So ఇప్పుడు అంటే ఇంగ్లీష్లో అడిగాను నేను. సో నా యూట్యూబ్లో వ్యూస్ సరిగ్గా రావట్లేదు, నేను మంచి ఎఫర్ట్ పెడుతున్నాను, సో దాన్ని ఎలా ప్రొఫెషనల్గా మారుస్తావు, నెక్స్ట్ థర్టీ డేస్లో నాకు థౌజండ్ వ్యూస్ రావాలి ఒక వీడియోకి అని అడుగుతున్నాను నేను. చూద్దాం అదేమిస్తుంది. ఇంత డీటెయిల్డ్గా అడుగుతున్నాను ఫ్రెండ్స్. సో చాలా రియలిస్టిక్ గోల్ పెట్టుకున్నాము, క్లిక్ బేట్ లేకుండా professional videos next thirty days plan అనేది. ఇక్కడ goal clarity, core problem, thirty day action plan, video structure ఎలా ఉండాలి, ఇలా టైటిల్ ఫార్ములా, అండ్ ఇదే ఒక వీడియో లాగా చేసి పెట్టేయమంటుంది అది కూడా చూడండి. తమ్మునీళ్ళు ఎలా ఉండాలి, ఏమేమి ఉండకూడదు, ఇలా ఇచ్చేస్తుంది ఫ్రెండ్స్. సో చూసారా ఫ్రెండ్స్ ఎంత క్లియర్గా మీకు ఏఏ టూల్ అనేది. ఇక్కడ ఓన్లీ నేను చాట్ జీపీటీ ఎగ్జాంపుల్ తీసుకున్నాను కానీ చాలా ఉన్నాయి. సో మీరు కనుక ఇలా వాడితే, ఇప్పుడు ఇవాళ మనం రెండు టెక్నిక్స్ నేర్చుకున్నాం, R T F output creation tasks, B A B bridge after Before after bridge, R T F అంటే రోల్ టాస్క్ ఫార్మాట్ అనమాట. సో ఇప్పుడు మీరు చాట్జీపీటీని స్మార్ట్గా చేయడం అయితే నేర్చుకున్నారని అనుకుంటున్నాను. చాలా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఇలా డిక్టేట్ వాడుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. చాలా ఈజీగా ఉంటే మీకు ఈజీగా ఉంటుంది కదా, టైప్ చేయక్కర్లేదు. సో ఎపిసోడ్ టూలో అంటే నెక్స్ట్ ఎపిసోడ్లో ట్యాగ్ కేర్ రైజ్ అనే ప్రొఫెషనల్ లెవెల్ ప్రాంప్ట్స్ అయితే నేర్పిస్తాను. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అయితే మీ ఆఫీస్ గ్రూప్, ఫ్యామిలీ గ్రూప్లో తప్పక షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే TeluguInfobuzz ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో కలుసుకుందాం. జై హింద్.